మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్ అనే అనుకోండి. పిల్లలకి మార్నింగ్ నేను అంటే తెల్లవారు లెగిసి నేను దీపారాధన అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలకి స్కూల్కి కాలేజీలకి పంపించిన తర్వాత నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తింటాను ఏంటి మొత్తం అంతా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అంతవరకే నేను వీడియో అయితే తీసాను అనమాట. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. ఈరోజు అయితే మాత్రం నేను లేచాను కానండి, కొంచెం పని అయితే ఉండిపోయింది అనమాట. ఎందుకంటే నైటు పడుకోవడం లేట్ అయ్యిందండి నిన్న. ఇంకా పడుకోవడం లేట్ అయ్యింది అని అంటే మరీ ఎర్లీ మార్నింగ్ బేగా లేచినా సరే కొంచెం హెడ్ఏక్ అది వస్తుందని చెప్పి, అందులోకి రోజు తలకు స్నానాలు కదండి, ఇంకా అందుకని ఇంకా టైం అడ్జస్ట్ చేసుకున్నాను. ఈరోజు అయితే మాత్రం నేను లేవడమే ఫోర్కి లేచానండి. నార్మల్గా త్రీ థర్టీకి లెగుస్తాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ మనం అనుకుంటాం కానండి హాఫ్ అన్ అవరే కదా అని, హాఫ్ అన్ అవర్ లేట్గా లేగడం వల్ల అనకూడదు కానీ మనకి పనంతా లేట్ అయిపోద్ది. కొంచెం పర్వాలేదులే లెగిసినా సరే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కాసేపు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనుకొని లెగిసిపోయామనుకోండి పని అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లెగుద్దాం అనిపిస్తుంది, కానీ ఇంకా పనంతా పూర్తిగా లేట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి మన టెన్షను అలాగే ఉంటుంది, మన పూజలు అలాగే అవుతాయి. నేనైతే కడిగి బయట ముందైతే నేను ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇంకా నన్ను చాలామంది కామెంట్స్లోని చాక్ పీస్తో పెట్టద్దండి, వరిపిండితో ముగ్గులు వేయండి అని చెప్తున్నారండి. నేనైతే చాక్ పీస్ అయితే ఎప్పుడు యూజ్ చేయనండి. నేను చాక్ పీస్తో ఎప్పుడు ముగ్గు అయితే పెట్టను అనమాట. అది నేను ముగ్గు పెట్టుకునే సొద్దు ఉంటుంది కదండి, ఇంకా అది తీసుకొని వచ్చి అయితే పెడతానండి. వరిపిండితో ముగ్గులు అనేవి నేను కంపల్సరిగా తులసమ్మ దగ్గర వేసుకుంటాను, ఇంకా అలాగే ద్వారబంధం దగ్గర వేసుకుంటానండి వరిపిండితో ముగ్గులు. బయట రోడ్డు మీద వరిపిండితో ముగ్గేసామనుకోండి ఇంకా బాగా తడిగా ఉన్న వరకు బాగుంటుందండి. ఇంకా ఆరిపోయిన తర్వాత మాత్రం పిండి అంతా ఎగిరిపోద్ది అనమాట. అందుకే నేను బయట అయితే వరిపిండితో ముగ్గు వేయను. నాకు చాలామంది నేను షార్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు రోడ్డు మీద కడిగి ముగ్గు వేసుకునేది అది చూపిస్తున్నాను కదా, చాక్ పీస్తో పెట్టద్దు అన్నారు, అందుకని చెప్తున్నానండి. మనం దేంతో వేసాం అన్నదైతే ముఖ్యమైతే అని నేనైతే అనుకోనండి. ఎందుకంటే మన మనస్తృప్తి కోసం మనం చేసుకుంటాము, కానీ మనం అంతా నీట్గా శుభ్రంగా కడుక్కొని ముగ్గులు వేసుకున్నామా లేదా, ఇంకా అపార్ట్మెంట్స్ అవన్నీ ఉన్నాయి అంటే చాక్ పీస్తోని టైల్స్ మీద పెడితేనే చాలా నిండుగా కనిపిస్తాయండి. నేనైతే అలా అనుకుంటాను.
ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిందండి. నేను తులసమ్మ దగ్గర జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు అవన్నీ పెట్టుకున్నాను కదండి. అయితే నన్ను చాలామంది డైరెక్ట్గా అడిగారు, అలాగే ఇండైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చా అని అయితే అంటున్నారండి. ఎందుకు పెట్టుకోకూడదండి, కంపల్సరిగా పెట్టుకోవచ్చండి. పెట్టుకోవడం వల్ల అయితే తప్పు అయితే ఏమీ ఉండదండి. మనం శుచిగా శుభ్రంగా తులసమ్మకి ఎలా దీపారాధన చేసుకుంటున్నామో ఇంకా వాటికి కూడా చేసుకుంటే మంచిదే కదండి. రోజు మనము ఇంకా వాటి కోసం అంటే అక్కడ వాటి దగ్గర కూడా దీపం పెడితే మంచిది అని మనం ఇంకా రోజు గుడికి వెళ్ళి రావాలి అని అంటేనండి, పిల్లల బాధ్యతలు అవి ఏమీ లేకుండా ఉన్నామనుకోండి, మనం లెగిసి ఇవన్నీ చేసుకొని భార్యాభర్తలు ఇద్దరే కాబట్టి ఎప్పుడైనా వంట అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇంక పిల్లలు ఉండేటప్పుడు మనకేమో వాటి దగ్గర దీపాలు పెట్టాలనిపిస్తుంది, ఇంకా అదొక మైండ్లో అదొక ఫీలింగ్ ఉంటుంది కదండి. తెల్లవారాక వెళ్ళి పెట్టచ్చండి పిల్లలు వెళ్ళిపోయాక, కాకపోతే అప్పటికన్నా చీకటితోనే పెట్టుకుంటే బాగుంటుందని సెంటిమెంట్ కాబట్టి ఇంకా ఇంట్లోనే అవి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎలాగా తులసమ్మ దగ్గర ఎప్పుడూ అలికి ముగ్గులు వేసుకొని దాన్ని ఇంకా మనం చాలా పవిత్రంగా ఉంచుకుంటాం కాబట్టి ఆ ప్లేస్ అంతా ఇంకా ఆ మొక్కలను కూడా అక్కడ పెట్టుకొని దీపం పెట్టుకోవడంలో తప్పు అయితే ఏమీ లేదని నేనైతే అనుకుంటున్నానండి. అంటే చాలామంది పెట్టుకోవచ్చా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారనమాట. అడిగే వాళ్ళకైతే నేను సమాధానం అయితే చెప్పానండి. ఇంకా ఇది మనం కంటిన్యూ చెయ్యాలి, ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు అంటండి. కాకపోతే ఇంక మనం మెయింటైన్ చేయలేదు లేము అని మనం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత దేవాలయాల్లోని ఎక్కడైనా వెళ్ళి దేవాలయాల ప్రాంగణాల్లోని ఖాళీ ప్లేస్ అది ఉంటే అక్కడ వెయ్యొచ్చు అంటండి, చాలామంది చెప్పారు. కాకపోతే నేనైతే ఉంచుదాం అనుకుంటున్నాను, మరి ఎంతవరకు అది అవుతుందో చూద్దాము. ఇంకా నా దీపారాధన అన్నీ అయిన తర్వాత ఇంకా తనకైతే హాట్ వాటర్ అయితే కొంచెం వేసి ఇంకా అలాగే టీ అది పట్టుకొని వెళ్ళి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా నేను కూడా కొంచెం టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను ఈ పిల్లలు మీ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే రోజు నేను కార్తీక పురాణం అయితే టీవీలో కానీ సెల్లో పెట్టుకొని కానీ ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులు అవి చేసుకుంటూ నేను వినేస్తానండి. చదవడం అయితే ఏం చెయ్యను, ఎందుకంటే నా దగ్గర కార్తీక పురాణం ఉంది, బుక్ అయితే లేదనమాట. కాకపోతే ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు కార్తీక పురాణం అనేది మాత్రం నేను కంపల్సరిగా వినేస్తాను. మధ్యలోని మనకి వీలు పడలేదనుకోండి, ఒక ఫైవ్ డేస్ తర్వాత ఏకంగా ఒకేసారి మళ్ళీ మనం దీపారాధన చేసుకునేటప్పుడు మళ్ళీ ఆ మిగిలిన కథలు అవన్నీ నేనైతే కంటిన్యూ చేసేస్తాను.
ఇంకా ఇప్పుడైతే నేను టీ అయితే తాగేసానండి. ఇంకా తాగిన తర్వాత పాపకు పాలు అయితే మరగపెట్టేసాను కదా. ఇంకా చిన్న పాపకి ఒక్కదానికే నాకు జడలు వేసే పని అయితే ఉంటుందండి. ఇంకా పెద్ద పాపకి అయితే ఆ పని అయితే లేదు. స్కూల్ అయిపోయినప్పటి నుంచి అయితే మాత్రం ఇంకా కాలేజీలకు వెళ్ళిపోతే జడలు అవి ఏం వేసుకోరు కదండి. ఇప్పుడు జస్ట్ ఏదో ప్లక్కర్ పెట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకా కాలేజీలకు వెళ్ళాక స్కూల్ వరకు అయితే ఇద్దరికి నేను టెన్త్ క్లాస్ వరకు పెద్ద పాపకి అయితే జడలు వేసాను. ఇక ఇప్పుడు చిన్న పాపకు కూడా వేస్తున్నానండి. ఇంకా నాకు ఎందుకో కానీ అన్ని రోజుల కన్నా ఇలా కార్తీక మాసంలో పని అయితే బేగా అయినట్టయితే అనిపిస్తుందండి. ఇంకా అందుకనే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వంట పని అది బేగా అయిపోవడం వల్ల తినైతే ఇంకా ఏ ఖాళీగా నేను ఉన్నాను అని అనుకుంటే కంపల్సరీగా ఏదైనా గుడికి వెళ్దామా అని అడుగుతారు. అందుకే నేను ఎక్కువ గుళ్ళకి వెళ్తున్న వీడియోలే మీకైతే ముందు ముందు అయితే వస్తాయండి. ఇంకా మా ఆయన గారు అయితే రెగ్యులర్గా చాలా గుళ్ళకైతే తీసుకొని వెళ్తారు. అంటే పిల్లలు వెళ్ళిపోయాక మళ్ళీ ఆఫ్టర్నూను టూ ఓ క్లాక్ వరకు పాప రాదు, ఎయిట్కే నా పని అంతా అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా దీపాలు పెట్టుకుంటాం కాబట్టి అండి ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికిసుకొని ఇంకా ఎక్కడవక్కడ నీట్గా అన్నీ సర్దుకొని ఉంచుకుంటాం కాబట్టి నాకు పెద్దగా పని అయితే ఉన్నట్టు అనిపించదు. మళ్ళీ ఈవినింగ్ దీపారాధనకి మళ్ళీ ఈ దేవుడి సామాన్లు అవన్నీ తోముకోవడం అవన్నీ చేసుకోవడం, ఇంకా మన మైండ్ అంతా దాని మీద ఉంటుంది కదండి. కొంచెం ఖాళీగా ఉన్నట్టుంటే పడుకుని పోవాలనిపిస్తుంది. ఆ పడుకునే బదులు ఏదైనా దేవాలయాలకు వెళ్ళి ఏదైనా అక్కడ దీపాలు అవి వెలిగించుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. ఇంకా తను కూడా అలాగే తీసుకెళ్తారనమాట. ఇప్పుడైతే నేను బ్రెడ్లు నెయ్యి వేసి అయితే కాలుస్తున్నానండి. పాప అయితే ప్రోటీన్ పౌడరు నేను పాల్లో కలిపి అయితే ఇస్తాను కదండి. ఇంకా అది తాగేసి ఇది టెన్ ఓ క్లాక్ బ్రేక్లోకి అనమాట చిన్న పాపకి ఇవైతే పెట్టిచ్చేస్తాను. ఇంకా పెద్ద పాప అయితే ఇందులో బ్రెడ్ నెయ్యి వేసి కాలుస్తాను కదా, లేదు అంటే బటర్ అయినా వేసుకొని కాల్చుకొని అయితే తింటుంది. మా ఇంట్లో అయితే మాత్రం బాగా ఎక్కువగా మేము యూజ్ చేసేది అయితే మాత్రం బ్రెడ్డే ఎక్కువ యూజ్ చేస్తామండి. ఇదిగోండి జస్ట్ ఇలా దోరగా కాలిస్తే చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళకైతే మాత్రం. పిల్లలకేటి మా ఆయన గారికి ఏటి బ్రెడ్ అంటే బాగా ఇష్టమే. ఇలాగా ఆవు నెయ్యి నేను దీపారాధనకి ఒక హాఫ్ కేజీ మామూలుగా ఒక ఇంట్లోకి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కదండి. ఇంకా కాల్చాను అనమాట. బ్రెడ్లు కాల్చడం అంతా అయిపోయింది. ఇప్పుడు చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పాపకి మాకు ఇంట్లోకి ఈరోజు సరిపోయేటట్టే మేమైతే కూర అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకొక్కొక్కసారి వెజిటబుల్స్ ఏమైనా లేనప్పుడు, లేదు అంటే కొంచెం ఎక్కువ పని అవుతుంది, ఇంకా బీరకాయ ఇలాంటివన్నీ అయితే క్యారేజీలు కొంచెం లేట్ అయిపోద్ది అని చెప్పి పిల్లల వరకు ఏదో ఒక రైస్ చేసి కట్టేస్తాను. లేదు ఇలా వంకాయ కర్రీ ఏమైనా చెయ్యాలి అని అంటే మాత్రం కొంచెం ఈజీగా అయిపోద్ది కదండి. ఇంకా అందుకని చెప్పి ఈరోజు నేను వంకాయ టమాటీ కర్రీ ఇంకా రైస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఎక్కువ వంకాయలు అయితే బాగా ఇష్టంగానే తింటారు పిల్లలు. నాన్ వెజ్ తినేటప్పుడు వీటిల్లోనే ఏమైనా ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు అలాంటివి అయితే వేసి వండుతానండి. ఇంకా కార్తీక మాసంలోనైతే మాత్రం అంత ఎక్కువగా నేను ఎండు చేపలను కూడా నేను ప్రిఫర్ చేయను అనమాట. ఓ పదిహేను రోజుల తర్వాత నాన్ వెజ్ వండినా సరే ఇంకా అవైతే నేను వండనండి. ఎందుకో ఇల్లంతా అలా వాసనలాగా అనిపించేస్తుంది అనమాట నాకు. ఒక పక్క నేను పూజలు చేసుకోవడం కాదు కానీ ఒక పక్క ఇలాంటివి ఏమైనా వండితే కొంచెం ఎక్స్ట్రాగా స్మెల్ వచ్చినట్టు అలా అనిపిస్తుంది. ఇంక అందుకని అలాంటివి ఏటి వండను. ఈలోపు ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే అయిపోయిందండి. కరెక్ట్గా నేను ఆయిల్ ప్యాకెట్ తీసాను, అప్పుడే తను పాలు పెరుగు అవన్నీ పట్టుకొని వచ్చారనమాట. ముందు రోజు పాలు అవి ఉంటే పాపకి కొంచెం పాలు కలిపిచ్చాను, తను నేను టీ తాగాం కదా. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే ఇంకా తిను. అలాగా ఏమైనా ఇంట్లోని వంటగదిలోకి వచ్చేటప్పటికి ఏదైనా అంటే తెచ్చిన వెజిటేబుల్స్ అవి ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాస్కెట్లో వేస్తున్నా, లేదు పంచదార అది ఏదైనా కట్ చేసి సీసాలో వేస్తున్నా, ఇలా ఆయిల్ అది ఏమైనా చేస్తున్నా తనైతే నాకు హెల్ప్ చేస్తారండి. కరెక్ట్గా నేను వంట చేస్తున్నప్పుడు షూట్ చేసుకుంటున్నాను, ఈలోపు కరెక్ట్గా వచ్చారనమాట. ఆయిల్ అయితే ఇలా వేసుకుంటున్నారండి. నేను ఆయిల్కి అయితే మాత్రం చాలా వాడి వాడి విసిగిపోయానండి. విసిగిపోయి ఇలా స్టీల్ డబ్బాలో వేసుకొని ఒక గరిటె అయితే అందులో పడేసుకుంటే ఒక ప్యాకెట్ అయిపోయేటప్పటికి మనం మా నార్మల్గా మన ఇంట్లో ఉన్న విమ్ లిక్విడ్తోని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆయిల్ యూజ్ చేసేది చాలా నాకైతే చాలా బెస్ట్ అనమాట. నన్ను చూసి మా వీధిలో చాలామంది ఇదే ఫాలో అవుతున్నారండి. ఆయిల్ మనం ఇలా కట్ చేసి స్టీల్ డబ్బాలో వేసేసుకుంటే తోముకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఒక ప్యాకెట్ అయ్యేటప్పటికి ఒక్కొక్కసారి ఒక ప్యాకెట్ అవ్వంగానే తోమాల్సిన పని కూడా లేదండి. ఒక రెండేసి ప్యాకెట్లు అలా మనం అయిపోయిన తర్వాత కూడా తోముకోవచ్చు. కిందని మాత్రం కంపల్సరీగా ప్లేట్ కానీ బాస్కెట్ కానీ ఏమైనా పెట్టుకుంటే ఒకవేళ జస్ట్ ఏమైనా కిందకు వచ్చినా ఎప్పుడైనా క్లీన్ చేసుకోవడానికి అవుతుంది అనమాట. ఇంకా తినకైతే నేను ఒక పక్క అంబలైతే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నం అయితే వండేసింది అయితే వార్చేసానండి ముందు. అది కొంచెం అన్నము చల్లారింది అనుకోండి, కూరైనా ఏదైనా కలిపితే ఇంక పిల్లలకి బాక్స్ కట్టేటప్పటికి బాగుంటుంది. వేడి వేడి అన్నాన్ని కూరలో కలిపామనుకోండి మరి ఏదో పేస్ట్లా అయిపోద్ది అనమాట. అందుకని నేను చెప్తున్నాను. ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా మనం కూరలు వండుకునేటప్పుడు కొంచెం టమాటా ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అల్లం కూడా వేసుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పోపులోని బాగుంటుందండి. ఆవాలు జీలకర్ర ఇవన్నీ మనం ఎలాగ వేసుకుంటాం కదా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా కొంచెం అల్లం ముక్కలు దంచి వేసుకున్నా ముక్కల్లా వేసుకున్నా కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటా ఎక్కువ యూజ్ చేసామనుకోండి కూర అయితే టేస్ట్ అయితే వస్తుందండి. ఎలాగ ఎంత బాగా మనం చేద్దామన్నా తేడా అనేది అయితే ఉంటుందన్నమాట. అంత ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసినంత టేస్ట్ అయితే రాదండి. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇంకా వంకాయ టమాటీ కర్రీ అయితే నేను నార్మల్గా ఇంట్లో పిల్లలు క్యారేజీలు హడావిడి అది లేకుండా వండేటప్పుడు అయితే మాత్రం నార్మల్గా వండేస్తాను కానండి. ఇంకా ఇలా క్యారేజీకి కట్టాలి అని అంటే వంకాయ అనేది ఇలా ముక్కల్లాగా ఉంటే మా వాళ్ళు తినరండి. ఫుల్గా అంతా మెదిపినట్టుగా ఉండాలన్నమాట కంపల్సరీగాని. ముక్క అనేది బాగా మెత్తగా పేస్ట్లా అయిపోయి టమాటీలో మిక్స్ అయితే ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని కుక్కర్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వేయించాను అనుకోండి, ఈజీగా అయిపోద్ది అనేసి ఇంకా నేను కుక్కర్లోనే వండేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్క అయితే నేను అంబలి అయితే చేసేస్తున్నానండి. అంబలి నార్మల్గా అయితే ఈ కార్తీక మాసంలోని నైటు అదే పులిసేటట్టు చేసుకుంటారు కదండి. అంటే సోడిపిండి అనేది ఈ రాగి పిండిని నైటు కలిపి నానబెట్టుకొని చేసుకునే అంబలైతే కార్తీక మాసం చేసే వాళ్ళైతే తాగకూడదండి. ఇంకా అది ముందు రోజు పులిసిపోయింది కాబట్టి కార్తీక మాసం చేసేటప్పుడు చాలామంది అలా పులిసిందైతే తాగరు. కాకపోతే అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకునేదైతే మాత్రం ఇలాగ అప్పటికప్పుడు కలుపుకొని చేసుకుంటే మాత్రం తాగొచ్చండి. అంటే నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారనమాట, అందుకని మీలో ఎవరికైనా తెలియదేమో అని నేనైతే చెప్తున్నాను. ఇప్పుడైతే ముందు నేను అన్నం అయితే బాక్స్కి పాపకి ఎంతవరకు సరిపోద్దో అంతవరకు వేసుకొని అయితే చల్లారబెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అంచనాగా తెలుస్తుంది అని అనమాట. ఒక పక్క కుక్కర్ అయితే విజిల్స్ అయితే వచ్చేస్తుందండి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, వంకాయ టమాటీ కర్రీ అయితే చాలా బాగా కుక్ అయిపోద్ది అనమాట. ఇంకా బాగా చల్లారిపోయిన తర్వాత నేను ఇంక ఇలా కుక్కర్ది మూతది తీసేసి ఇలా ఫుల్గా మెదిపితేనే తింటారని చెప్పాను కదండి. ఇంక ముక్కలు అవి ఏమీ కనబడకుండా మెదుపుకోవాలన్నమాట. నేను జస్ట్ ముక్కలు ములిగి ములకలేనట్టు వాటర్ అయితే వేసుకున్నాం అనుకోండి, తీసిన తర్వాత స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో వరకు నేనైతే కర్రీని నేను హాట్ బాక్స్లో వేసుకొని మిగిలిన కర్రీ ఉంటుంది కదండి, ఇంకా అందులోనే రైస్ ఇందాక చల్లారబెట్టాను కదా, ఆ రైస్ ఇందులో వేసి కలిపేసి పాప క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు అయితే నేను మధ్యాహ్నం ఖాళీగా ఉండేటప్పుడు ఒత్తులు అయితే చేసుకునేదాన్నండి. ఇంక ఈసారి అయితే మాత్రం ఒత్తులు ఇంట్లో ఎక్కువ ఉన్నాయండి, ఇంక అందుకని చేసుకోవట్లేదు అనమాట. నార్మల్గా అయితే కార్తీక మాసంలోని మా వీధిలో వాళ్ళు పూజలు అవన్నీ చేసుకున్న తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం పడుకోకుండా బయట అయితే కూర్చొని ఒత్తులు చేసుకుంటారండి. కాకపోతే నా దగ్గర పువ్వొత్తులు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదండి, అవి నేను నార్మల్గా అయితే చేసేదాన్ని. ఈసారి మాత్రం ఇంకా తగరపువలస మేము ఫ్లవర్స్ అవి కొనుక్కోవడానికి ఎక్కువ అక్కడికి వెళ్తాం అనమాట. దేవుడికి ఉసిరికాయలు ఇవన్నీ తెచ్చుకోవడానికి పువ్వులు ఇవన్నీ ఎక్కువ బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, తెచ్చుకున్న ఎక్కువ రోజులు ఉంటాయి. ఇంకా అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అమ్ముతున్నారండి. ఇంకా అక్కడ తీసుకున్నాను. ఈసారి అయితే ఒత్తులు చేసుకునే పని అయితే ఏమీ లేదు. ఇదిగోండి కూర అయితే హాట్ బాక్స్లోకి తీసాను కదా, మా ఆయన గారికి ఇలా మజ్జిగ కలిపి అంబలి ఇంకా ఇలాగా పాపకి బాక్స్ అయితే పెట్టాను. ఇంకా తనైతే అంబలి అయితే తాగేశారు. ఇంకా పాప కూడా బాక్స్ అయితే పట్టుకొని వెళ్ళిపోతుందండి.
నార్మల్‌గా అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు ఎంతవరకు పాలు అయితే కలిపితే తాగేదండి. ఇంకా పూర్తిగా స్కిప్ చేసేస్తుంది అనమాట. ఏదైనా బ్రెడ్ కాలిస్తే తింటుంది, ఒక్కొక్కసారి ఏమైనా యాపిల్ అయినా ఏదైనా తినేసి వెళ్ళిపోద్దండి. పిల్లలు ఇంకా పెద్దోళ్ళు అవుతున్న కొద్దీ ఏమైనా తినమంటే ఇంకా వాళ్ళ ఇష్టమే, మనం చెప్పింది అయితే ఏమీ తినరు. ఇంకా నేను ఏమైనా బలవంతం చేస్తే మా ఆయన గారు ఏమో వాళ్ళ చిన్నపిల్లలు ఏంటి ఆకలేస్తే వాళ్ళే తింటారు కదా, నువ్వు ఎందుకు అలాగా వాళ్ళ బుర్రలు తినేస్తావు అని అంటారు. ఇంకా అందుకని ఇంక వదిలేస్తాను. కాకపోతే నాకు ఏదైనా తినేసి వెళ్తే బాగుంటుంది, తినకుండా వెళ్తే కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు ఏమైనా అక్కడ చెప్తుంది ఏమైనా మీకు బుర్రకెక్కుతుందో, ఒక పక్క ఆకలేసేస్తుంది కదా అంటే మాకు ఆకలి అయితే అంటారండి. మరి ఏంటో ఈ పిల్లలు, మరి నాకు అదే అర్థం అవ్వదు. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే మొలకలు అయితే తింటున్నానండి. ఇంకా మార్నింగ్ అనమాట, నేను కొంచెం అంబలి కూడా గ్లాస్ అయితే తాగాను, ఇంకా మొలకలు అయితే తింటున్నానండి. ఇంకా ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులు ఏమైనా ఉంటే చూసుకుంటానన్నమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.